హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే పితికపప్పు కూర చేస్తున్నానండి. దానికి మసాలా కొద్దిగా చెక్క, ఒక 4 లవంగాలు, కొద్దిగా అల్లము, కొబ్బరి కొద్దిగా, వెల్లుల్లి కొంచెం, కొద్దిగా కొత్తిమీర, ఒక స్పూన్ ధనియాలు. ధనియాలు వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి పొడి కన్నాను. అప్పటికప్పుడు ధనియాలు వేసుకుంటే. కొద్దిగా పసుపు, మనం కారం తినేదాన్ని బట్టి కారము మిక్సీకి వేసుకోవాలా. ఇది పప్పు కూరకైతే పోపు పెట్టుకుందామంటే కొద్దిగా ఆయిల్ వేసుకోవాలా. ఆయిల్ అయితే వేడెక్కింది. కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, 2 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు. ఇందాక మనం రెడీ చేసుకున్న మసాలా అంతా దాంట్లో వేసేసుకోవాలి. మసాలా కొద్దిసేపు ఆయిల్లో మగ్గించాలి. కొద్దిగా నీళ్ళు వేసుకోవాలి. చిక్కగా లేకోకుండా కొద్దిగా నీళ్ళు వేసుకోవాలా. ఇంకా కొద్దిగా పితికపప్పు వేసేసుకోవాలి. టమాటా, ఆలు, వంకాయలు వేసి ఒక టమాటా, 2 ఆలు, వంకాయలు, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్. కుక్కర్ మూత పెట్టేసి ఒక విజిల్ పెట్టేస్తే చాలు. కూర అయితే రెడీ అయిపోయింది. Like and subscribe my channel. Thank you.